So
So welcome back
Welcome back
welcome back
to
to Danger
to Danger Boys.
boy.
Boys.
ఈరోజు ఏంటంటే ఏందో చెప్పండి. ఇంకా
టూర్కి వెళ్ళబోతున్నాం.
టూర్కి వెళ్తున్నాం.
టూర్కి వెళ్తున్నాం. మొత్తం వేరే లెవెల్ ఉంటాయి సీన్స్ అన్నీ చూ చూపిస్తాం మీకు ఎట్లా ఎట్లా ఉంటాయో.
బస్సులో పోయే అంతా చూపిస్తా చూడండి.
ఏం ఇప్పుడు మొత్తం నైట్ అయిపోయింది. పొద్దున్నే తీద్దాం అనుకున్నాం కానీ తీయలేదు.
ఏటా చూపిట చూపిట చూపి ముగ్గు
ఏ మొత్తం మబ్బు, లైట్ పెట్టుకొని తీస్తున్నాం.
అబ్బని గైస్, మేము బస్సులో చూసాం బాయ్స్.
మేమైతే లెవెన్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సెవెన్ ఫార్టీ అయింది.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం సెవెన్ థర్టీ అవుతుంది.
మేము ట్వెల్వ్ థర్టీ పోతున్నాం బాయ్స్.
నైన్ నైన్ థర్టీ twelve థర్టీకి ఎక్కుతాం బస్సు.
ట్వెల్వ్ పోతున్నాం. ట్వెల్వ్ ట్వెల్వ్ అన్న ట్వెల్వ్ ట్వెల్వ్ పోతున్నాం గాయస్.
ట్వెల్వ్ ఇప్పుడు ఎక్కితే రేపు మధ్యాహ్నం కావచ్చు దిగేటాలకి.
లెవెన్కి సరుకులు అంతా సర్దుకుంటాం.
మళ్ళా పోయేటప్పుడు చూపిస్తా ఎట్లుంటుందో. Okay.
A few moments later.
So ఫైనల్గా అయితే గాయ్స్ మనం బస్సు దగ్గర ఉన్నాం. డైరెక్ట్ రాత్రి పో చూద్దాంలే.
మీకు బస్ అంతా చూపిస్తాను చూడండి.
రాత్రి పోదాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ అయ్యి ఇప్పుడు వచ్చింది. సో గాయ్స్ ఇదే
అప్పుడే కారు స్టార్ట్.
ఇప్పుడు ఇంక వస్తే ఇంక ఎక్కేదే.
How are you?
So guys మేమైతే ఫైనల్గా కడపలో ఎంటర్ అయినాము. మొత్తం చీకటి, ఎటు చూసినా చీకటి అయింది. ఫేసెస్ కూడా కనపడడం లేదు. ఇంకా ఇప్పుడు మేము నాకు తెలిసి ఇంకా బస్ ఇప్పుడు ఎక్కడ పోయేది?
కడప, అదే అరుణాచలం. అరుణాచలం
అరుణ ఇంకా అరుణాచలంకి అక్కడి నుంచి మళ్ళా వేలాంగిని. మొత్తం చీకటి ఉంది.
పండుగ గాయస్. ఈరోజు మేము తెల్లారి వరకు పోతున్నాడు.
అడుగుతున్నాడు boss, ఏంది boss
ఇది current switch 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 switch.
బొవ్వంట.
వాడు కుక్కడు, కుక్క కుక్క పిల్ల గాయసాడు వాడు.
సో గాయ్స్ మేము ఫైనల్ అయితే అరుణాచల్
రాజేష్
ప్రదేశ్ కాదు, అరుణాచలం టెంపుల్ దగ్గర
వచ్చేసాం.
ఆ కొండ పైకి పోతున్నాం గాయస్ అన్నట్టు.
చూపిస్తా ఒక్క నిమిషం.
మీకు పోయేటప్పుడైతే మొత్తం
సో గాయ్స్ ఇదే ఈ కొండ పైన టెంపుల్ ఉంటదంట.
సరే, మనమైతే చూడనీకి రెడీగా ఉన్నాం.
అక్కడికి పోవాలి ఇప్పుడు.
మా వాళ్ళు కదిలితే మేము కదిలేవి.
మొత్తం ఇది ఓన్లీ ఫస్ట్ ఇక్కడ నుంచి మళ్ళా వేలాంగిని పోవాలా, పాండిచేరి, నెక్స్ట్ పాండిచేరి కదా.
పాండిచేరి ఇది అయిపోయినాక పాండిచేరి.
పాండిచేరి.
పాండిచేరిలే, వేలాంగిని రేపు కదా.
అంగి రేపు పాండిచేరి ఈరోజు డింగిటిక. మీరు కూడా రైడింగ్ చేయాలంటే
అక్కడ
చిత్ర విచిత్రం స్నేహానికి చాచిన హస్తం.
గాయ్స్, మేమైతే ఫైనల్గా అరుణాచలం టెంపుల్లో ఉన్నాం. బాస్ రండి బాస్, చూద్దాముగా.
వచ్చినా
ఇక్కడ చూస్తే ఏందో చెరువు లక్కుంది ఇది.
హాయ్ గాయ్స్, ఇదేందో వాటర్ ఫాల్ ఏందో guys ఇది.
Water falls boss,
ఏ ఎవరు water fall
water falls, చిన్న వాటర్ ఫాల్స్. ఆటికి రండి చూద్దాం.
చూపిస్తాను రండి, చూపిస్తాను గాయ్స్. ఇది కాండ్రాలు గాయ్స్, ఎక్కువ కాండ్రాలు ఇది డ్యామ్ లక్కడి
ఏ ఎక్కొద్దు చిండు, వా ఎక్కితే ఏమన్నారా, ఎక్కితే ఏమన్నారా?
గాయ్స్. గాయ్స్ నాకు ఫుల్ పవర్ ఉన్నాయి గాయ్స్.
ఎక్కుతా.
అవతలు కూడా వచ్చి వావ్ సూపర్.
వా మొత్తం చిన్న చెరువు అయిపోయింది.
జరు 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 బేబీ జరు బేబీ.
అవతల ఒకటి ఇవతల ఒకటి. ఇదంతా టెంపుల్.
రాయల్ ఎంట్రింగ్ ఇద్దాం పా.
ఎడిటింగా, ఎంట్రీనా,
ఎంట్రింగ్ ఎంట్రింగ్ రాయల్ ఎండింగ్ ఎంట్రింగ్ నోరు తిరగదు అంతే.
రాయల్ ఎంట్రింగా? అవి ఏంటివి అవి? చెట్లు కాదవి, పడవలాగా ఈత కొడుతున్నాయి అవి. చూడు మళ్ళా చూడు ఒకసారి చూడు,
తాడు కట్టినారు దానిలోకి, తాడు కట్టినారా?
పడవలాగా ఈత కొడుతున్నాయి అవి.
చేపలు
చేపలు కాదు, అదేదో కింద బెండులాగా వేసి
ఎన్నటి పారలు
అదే అదేందో
పావురాలతోనే మనకి.
ఆడేవాడు బాబా కిందికి వెళ్తుంది కదా, కిందికి వెళ్తుంది.
ఏ వచ్చా, అది బాతు కాదు, అదే బాతు కాదు, అది ఏదో కొంగ అనుకుంటా.
వచ్చేసామా లేచి
బాస్ తగ్గేదేలానండి, అట్లుంటది మళ్ళా.
కొంచెం కొంచెం కిందికి తీయనా
ఇది
అన్నా, చూద్దామా ఇటు పోతాం.
అట్లా పోయి జగ్గినక్క జగ్గినక్క
జగ్గినాక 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 జగ్గినాక
ఈడ చూడండి, వా ఏంది అది మొత్తం కెమెరా అంతా తిక్క తిక్క వస్తుంది.
వాడు వాడు సెల్ఫ్
ఏయ్
చూడండి గాయ్స్, సముద్రం లాంటిది.
ఈ సముద్రం కాదు బాస్,
ఆ గేట్ వరకు ఉందన్న ఎంట్రీ ఇద్దాం.
తడా
పోరం
తడా దాంతోనే కానీ ఆడ పోనీకి దారి ఉంది. ఇది లేదు, ఆడ చూడు గేట్ బంద్ కారు.
అన్న పోరాన్ని వీడియో
దాన్ని ఏం తీసావు బాస్, ఆడ ఉన్నట్టున్నాయి కదా.
చూపిద్దాం
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
సరే,
సరే మీకు ఏదైనా పడవగా చూపించబోతున్నాం.
చూడండి గాయ్స్.
ఇదే మీరు ఇక్కడికి వస్తే వేరే లెవెల్ గాయ్స్.
సింగిల్
బస్ ఇటు ఉండేది ఏం లేదు, టెంపుల్ అంతే. కానీ ఇది మాత్రం హైలైట్ ఉంది అమ్మ.
గుడి చూడండి గాయ్స్ ఎంత
చూపియండి.
మొత్తం రాయితోనే బస్ ఇది మొత్తం రా. అయినా సిమెంట్తో అట్లా ఇట్లా అంటే అది ఏందబ్బా నీట్గా.
అట్లా లేరు.
ఆహా చెక్కొచ్చు దాన్ని సిమెంట్ వాళ్ళే చేస్తారు. రాయితో కాబట్టి నీట్గా ఇట్లా చేసినారు అని వాళ్ళు.
యా పెద్ద గుండుతో ఇస్తారు.
గుండా గుండు కాదు, ఇట్లా చేసినారు చేసినారు. ఇంకా ఏం చేస్తావు,
ఆడ పై ఫోటో
ఇదంతా ప్లేస్ తిరగడానికి.
ఆడ మా వాళ్ళు ఉన్నారు అనుకుంటా.
నువ్వు కూడా నీకే
అదంతా మా ఫ్యామిలీ.
ఈ మామ అయితే
చింటూ దా పోదాం దా
నమస్తే, వస్తున్నాం
బాస్ దా,
వస్తున్నాం గైస్.
అట్లా పోయేద్దాం బా.
ஒரு முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீ அம்மா, காவலில் உன் போல் ஏதம்மா, உன் போல் அம்மா யாரம்மா, உன் விரல்களை பிடித்திடும் போது கிடைக்குதே.
ఇక్కడ నుంచి మంచి view. Look at this, wow.
అలా Family కొంచెం లుక్ ఇచ్చుకో ఫ్యామిలీని.
ఇదంతా మా ఫ్యామిలీ.
అవును గైస్, సగం బల్లం అనేది గైస్.
అదే మిథున పోతుంది ఆడ, మిథున. అది చింటూ ఏం కాళ్ళు నొస్తున్నాయా? కాళ్ళు కాళ్ళు నొస్తున్నాయా? కూర్చోనావు. చింటూ గాడు చాలా ఫాస్ట్లో ఉన్నాడు. Guys look at this view, wow. A dance అయితే బాస్ తిడతారు. వస్తున్నాం పా
చూడండి గైస్ ఎంత బాగుంది ఇక్కడ.
బాస్. ఇంకెంత పెద్దగా ఉంది బాస్ ఇది.
ఇంకా పెద్ద ఉందా
అత్తి బాస్ మాస్క్ ఏం బాగుంది అది,
అడే ఏంటి రాస్తున్నారు బాబాయ్.
వర్షం పడింది.
ఏమవుతుంది
అయినా వడియాకుని తీసుకొస్తాను.
చూడండి
అంటే ఇది వేరే. ఏ బాతులు ఉన్నాయి బాయ్ ఆడ.
చూడండి గైస్, ఇది అయితే
గాయ్స్
చూడండి చూడండి.
బాస్ అది వేరే ఇది వేరే. ఏ కొన్ని కొన్ని బాతు, ఏ బాతు గాస్,
కాదు
ఏ బాతు, ఏ కోరిక వరకు
ఏ ఉత్తరం
పడుతున్నాయి చింటా ఆడ
అవును అవును గాయస్, ఆడ చూడండి గాయస్, పొరలా కట్టున్నాయి ఆడ.
ఏడా
ఉన్నాయి ఫ్రెండ్స్.
అనుకో అంత బాతులు అన్నీ ఉన్నాయి అనుకోండి.
సాగుయ్ సాగుయ్.
బాస్ కొంచెం ఉండు, మళ్ళీ చెప్తాను.
ఏం చెప్తున్నావు? తాత చెప్తున్నావు.
పోదామా?
చేపలు చూడు.
చేపలు కనపడేవు దీంట్లో, లైట్గా కనపడిస్తున్నాయి.
దగ్గర దగ్గర వీటి కోసం మన వాళ్ళు పిచ్చి
అటుకు పోతేనా ఖచ్చితంగా మెట్లున్నాయి.
బాని బా బాస్, మేము అమ్మోళ్ళు ఫోన్ చేస్తున్నాం పోదాంపా. అంత నెమలి ఆడని
నమస్తే, నెమలీలు ఉన్నాయి,
రారా
చింటూ, ఇది దాంట్లో అన్ని గుడిలు ఉన్నాయడా.
ఎన్ని ఉన్నాయని చూద్దామా?
ఈ గుడిలు మొత్తం, ఇది మొత్తం
One two four five six seven eight nine ఉన్నాయా?
అవి లాస్ట్ సైడ్ ఒకటి పెద్దవి, మధ్యలో అన్ని చిన్నవి.
అవునా ఇసాకనా? మనం ఎనిమిది చూసినాం. టూ
ఏ పైన చెక్కు ఉంది, సై పైన చెక్కు ఉంది తీద్దామంటే ఇతలు నీకుంది దారి. బయటికి వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు నీకు వెళ్తాం గైస్. మేము పోతున్నాం గైస్ బస్ కాడికి. సరే గైస్, ఇప్పుడైతే ఆటోలో మేము కట్ చేస్తున్నాం అమౌంట్ అయితే.
ఉండ బుద్ధి ఆకుంది బస్ ఇక్కడ. ఏంది బస్?
నేను ఒకసారి మేమైతే ఒక ఊరు
సో గాయస్ ఐస్ క్రీమ్ తింటున్నాం.
గాయస్
ఎంజాయ్ పండగ.
అరుణాచలం టెంపుల్ నుంచి బయటకు వచ్చేసినాం.
నెక్స్ట్ అయితే ఒక ఊరికి వెళ్తున్నాం. నెక్స్ట్ అయితే ఒక ఊరికి వెళ్తున్నాం, వేలాంగి. మీకు
వేయంగారా
వేలాంగి కాదు, వేలాంగిని.
వేలాంగిని
అది కాదా అనుకుంటుంది.
మొత్తం చర్చెస్ ఉంటాయి.
పాండిచేరి పాండిచేరి అన్న వేలాంగ అది పాండిచేరి.
ఇప్పుడు పాండిచేరి కాదు, వేలాంగినే.
మా డాడీ పే మా డాడీ పే
ఇప్పుడే అడిగితే
చెప్పిండే
ఆహా, మళ్ళా వచ్చేటప్పుడే
అందరికి బస్సు
బస్సు.
నా అందరికి గారు
సాయంత్రం ఇప్పుడు పోతుంది ఇంకా రెండు మూడు గంటలు. సాయంత్రం అవుతుందేమో పోయి తల తెలిసి.
సరే ఫ్రెండ్స్, మీకైతే
అందరికి
సరే గాయస్, నెక్స్ట్ వీడియోలో వేలాంగిని వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి.
పోయినాక చూపిస్తాం ఫ్రెండ్స్. అదో
బాయ్.
చూడండి,
ఎడిటింగ్ చేస్తాం చూడండి.
రేపు మీకు వీడియో వస్తుంది చూడండి గైస్.
యా.